Welcome to R K realestate vijayawada. ఈరోజు ఒక త్రీ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. ఇప్పుడు మనం చూస్తుంది బల్లెంవారి వీధి అండి. ఈ బల్లెంవారి వీధికి కూడా వాకబుల్ డిస్టెన్స్. లొకేషన్ అయితే ramavarappadu అండి. చూస్తున్నారు కదండి, సరౌండింగ్ కూడా చాలా క్లాస్గా ఉంది. రోడ్డు వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్డు అన్నమాట. ఇది అపార్ట్మెంట్లోని ఫ్లాట్ అండి, సేల్కి ఉంది. మనకి సేల్కున్న ఫ్లోర్ వచ్చేసి ఫిఫ్త్ ఫ్లోర్ అండి. ఫేసింగ్ అయితే మాత్రం వెస్ట్ ఫేసింగ్తో మనకి సేల్కి ఉందండి. ఈ ఫ్లాట్కి వచ్చేసి ప్లాన్ ఉంది, కబోర్డ్స్ ఉన్నాయి, కార్ పార్కింగ్ ఉంది, అలాగే లిఫ్ట్ ఉంది, జనరేటర్ ఉంది. మనకి రోడ్డు కూడా ఫార్టీ ఫీట్ రోడ్డు అండి, సిమెంట్ రోడ్డు. మంచి ప్రైమ్ లొకేషన్ రామవరప్పాడులో. మనకి చాలా రీజనబుల్ ప్రైస్కే వస్తుందండి ఈ ఫ్లాట్ అయితే. ఇది ఓల్డ్ అయితే మాత్రం ఒక ఎయిట్ ఇయర్స్ అయితే ఓల్డ్ అండి. టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి పదమూడు వందల యాభై దాకా వస్తుందండి. మనకి ల్యాండ్ షేర్ అయితే మాత్రం నలభై ఐదు గజాల దాకా అయితే ల్యాండ్ షేర్ అండి. ఫ్లోర్ వచ్చేసి ఫిఫ్త్ ఫ్లోర్ అన్నమాట. ఈ ఫ్లాట్ వచ్చేసి త్రీ బిహెచ్కే ఫ్లాట్ అన్నమాట. మనకి ఆల్ నేషనల్ బ్యాంక్ కూడా లోన్ వస్తుందండి. చాలా రీజనబుల్ ప్రైస్కే వస్తుందండి. చూస్తున్నారు కదండి, ఫ్లాట్ అయితే మాత్రం చాలా బాగుందండి. చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుంది. ఈ కాస్ట్కి, నేను చెప్పే కాస్ట్కి ఇక్కడ డబుల్ బెడ్రూమ్ కూడా రాదండి. నేను కాస్ట్ వివరాలు అయితే మీకు చెప్తాను. చూస్తున్నారు కదండి, మనకి టోటల్ ఎస్ఎఫ్టీ అయితే పదమూడు వందల యాభై దాకా వస్తుందండి. మనకి లిఫ్ట్ కూడా ఉంది, జనరేటర్ కూడా ఉందండి. మనకి ఈ ఫ్లాట్ కాడ నుంచి ramavarappadu రింగ్ వచ్చేసి వన్ కేఎం లోపు ఉంటుందండి. అలాగే బల్లెంవారి వీధి వచ్చేసి ఒక హాఫ్ కేఎం ఉంటుందండి. మనకి బల్లెంవారి వీధి అంటే మనకి అన్నీ కూడా అందుబాటులో ఉంటాయండి. ఇక్కడ ఈ ఫ్లాట్కి దగ్గరలో కూడా స్కూల్స్ కూడా ఉన్నాయండి. మనకి అన్నిటికీ అందుబాటులో ఉండే ఏరియా అన్నమాట ఈ ramavarappadu. త్రీ బిహెచ్కే చాలా రీజనబుల్ ప్రైస్కే మీకు సేల్కి అయితే వచ్చిందండి. మీరైతే మిస్ చేసుకోవద్దు. మనకి బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. లేదు మనం రెంట్ల పర్పస్గా ఇచ్చుకోవాలన్నా కూడా ఆ రెంట్ అయితే మాత్రం ఒక పద్నాలుగు వేలు అయితే రెంట్ వస్తుంది. చూస్తున్నారు కదండి, లొకేషన్ వైజ్గా అయితే చాలా క్లాస్ ఏరియా అన్నమాట. మనకి వెంటిలేషన్ కూడా చాలా బాగుందండి. ఈ ఫ్లాట్ కాస్ట్ అయితే మాత్రం వాళ్ళు నలభై ఆరు లక్షలుగా చెప్తున్నారండి ఫైనల్లో. కొద్దిగా నెగోషియబుల్ అయితే ఉండొచ్చండి. నలభై ఆరు లక్షలు అంటే చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి.
మీరు ఒక్కసారి డైరెక్ట్గా వచ్చి విజిట్ చేయండి. నచ్చితే కనుక ఇంకొద్దిగా నెగోషియబుల్ అయితే ఉండొచ్చండి. నలభై ఆరు లక్షలు అండి, చాలా తక్కువకే వచ్చినట్టండి ఈ three B H K flat. ఇక్కడ కొత్తది కూడా టూ బిహెచ్కే యాభై ఐదు అరవై లక్షల మధ్యలో చెప్తున్నారండి అపార్ట్మెంట్లో. ఇది గ్రూప్ హౌస్ కాదండి, అపార్ట్మెంట్లోని ఫ్లాట్ అన్నమాట. నలభై ఆరు లక్షలు అండి, చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మీరైతే మిస్ చేసుకోవద్దు. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching.